Hello అండి, మీలో యుఎస్ న్యూస్ ఫాలో అయ్యేవారు ఉంటే లాస్ట్ 2-3 డేస్లో బాగా కొంచెం వైరల్ అవుతున్న న్యూస్ చూసే ఉంటారు. రీసెంట్గా ఇద్దరు స్టూడెంట్స్ని అరెస్ట్ చేశారు డాలస్లో. ఆ న్యూస్ ముందు కొంచెం బ్యాక్గ్రౌండ్ చెప్తా అండి. నేను ఇంతకు ముందు కపుల్ ఆఫ్ ఆడియోస్లో మెన్షన్ చేసినట్టు నేను 19 ఇయర్స్ అవుతుందండి యూఎస్కి వచ్చి. అండ్ నేను ఫస్ట్ స్టూడెంట్గా ఉన్న తర్వాత H1 మీద, ఇప్పుడు గ్రీన్ కార్డ్ మీద. So it's been a long journey. And last few years, especially 2019 2020 నుండి కొన్ని చేంజెస్ జరిగాయి. కానీ అంతకుముందు ఇప్పుడు మనలో ఇండియన్స్ ఎస్పెషల్లీ చాలా మంది IT and IT domain మీద ఫోకస్డ్ జాబ్స్ ఉంటాయి కదా. సో మనలో చాలా మందికి ఇలా IT డొమైన్లో ఉన్న వాళ్ళకి ఒక 3-4 ఫేమస్ ఫోకస్డ్ హబ్స్ ఉండేవండి మెట్రోపాలిటన్ ఏరియా. ఒకటేమో కాలిఫోర్నియాలో బే ఏరియా అండ్ లాస్ ఏంజలస్ దగ్గర, అటువైపు శాన్ హోజే, ఇటువైపు కొంచెం బాగా జాబ్ మార్కెట్ ఉండేది. అండ్ న్యూయార్క్ ఎక్కువగా, and part of New Jersey. So ఇవన్నీ ఎవర్ గ్రీన్ గా ఉండేవండి. అండ్ కొన్ని కొన్ని కంపెనీస్ హెడ్ క్వార్టర్డ్ గా ఉండడం వల్ల సియాటిల్ కూడా ఫేమస్ ఉండేది. కానీ ఇప్పుడు ప్రతి స్టేట్ కి ఒక క్యాపిటల్ ఉంటుంది కదా, ఆ 50 స్టేట్స్ లోని 50 క్యాపిటల్స్ స్టేట్ జాబ్స్ క్యాపిటల్ లో ఉండబట్టి కొన్ని ఆ places famous for jobs IT related. And obviously Washington DC federal jobs, వీటి వల్ల ఇవన్నీ ఫేమస్. అయితే ఈ state capitals Washington DC, New York, New Jersey కాక, కాలిఫోర్నియా కాక లాస్ట్ ఫ్యూ ఇయర్స్ లో బాగా పాపులర్ అయ్యి డెవలప్ అయింది Atlanta and Dallas. So Dallas ఏంటంటే అండి, టెక్సస్ చాలా పెద్ద స్టేట్, ఈవెన్ అట్లాంటా, జార్జియా అవి కూడా పెద్ద స్టేట్సే. కానీ టెక్సస్ లో చాలా ల్యాండ్ ఉందండి. సో లాస్ట్ 5 ఇయర్స్ నుండి ఎస్పెషల్లీ కోవిడ్ ఆ టైం అనమాట, ఎప్పుడైతే వరల్డ్ రిమోట్ అవ్వడం స్టార్ట్ అయిందో, మీరు ఎక్కడి నుంచి పనిచేసినా పెద్ద తేడా లేదు కదా మీ ఎంప్లాయర్కి. సో మీ ఎంప్లాయర్కి మీరు ఎక్కడి నుంచైనా ఓకే అన్న స్టేజ్లో డాలస్కి చాలా హ్యూజ్గా అప్పటి నుంచి పాపులేషన్ మూవ్ అవ్వడం స్టార్ట్ అయిందండి. అండ్ యాక్చువల్గా మా కజిన్స్ కొంతమంది చాలా ఇయర్స్ నుంచి డాలస్లో ఉన్నారు. బట్ మా ఫ్రెండ్స్ అండ్ ఇంకొంతమంది కజిన్స్ కూడా ఈ Covid little before and after Covid ఆ టైంలో ఇంకా డాలస్కి మూవ్ అవ్వడం స్టార్ట్ అయ్యారు. ఇన్ఫాక్ట్ ఇప్పుడు ఎలా ఉందంటే అసలు డాలస్ మొత్తం తెలుగు వాళ్ళ అడ్డలాగా తయారైపోయింది అనమాట. యాక్చువల్గా ముద్దుగా డాలస్ని డాలస్పురం అని కూడా పిలుచుకుంటూ ఉంటారు. It is just like మీరు హైదరాబాద్లో వెళ్ళి సాయంత్రం పూట ఇరానీ చాయ్ తాగితే ఎలా ఒక ఫీల్ వస్తుందో, ఇక్కడ కూడా ఫ్రెండ్స్ అరే రారా దమ్ము కొట్టి చాయ్ తాగుదాం టైప్లో బయటకు వెళ్ళి అట్లా ఆడతారు. అండ్ యాక్చువల్గా వెదర్ కూడా బాగుంటుంది కాబట్టి మీరు ఇయర్ రౌండ్ క్రికెట్ ఆడొచ్చు. So it's like habitual format for especially Hyderabadis, Telugu వాళ్ళకి అట్లా ఉంటుంది కాబట్టి చాలా మంది అక్కడ మూవ్ అవ్వడానికి కూడా ప్రిఫర్ చేశారు. అయితే ఇంకొక సెట్ ఆఫ్ పీపుల్ ఏంటంటే అండి, ఇప్పుడు ఎస్పెషల్లీ ఇంతమంది తెలుగు క్రౌడ్ ఇలా తయారయ్యాక ఇప్పుడు కాలేజెస్ నుంచి గ్రాడ్యుయేట్ అయ్యి ఇట్లా ఈ ఫ్రెష్ గ్రాడ్యుయేట్స్ ఉంటారు కదా, వాళ్ళందరూ ఇప్పుడు కాలేజ్ దగ్గర ఉండలేరు కదా, because they have to find work. And ఇప్పుడు ఏంటంటే వాళ్ళందరూ కూడా డాలస్కి మూవ్ అయ్యి అక్కడే ఏదో జాబ్స్ చూసుకోవడము, లేకపోతే అక్కడి నుంచి మళ్ళీ హంట్ ఆఫ్ జాబ్స్ చేయడము. సో చాలా మంది ఇప్పుడు ఫ్రెష్ గ్రాడ్యుయేట్స్ కూడా అక్కడే ఉండడం స్టార్ట్ చేశారు. సో ఇలా ఈ లాస్ట్ 5-6 ఇయర్స్ లో డాలస్ లో మొత్తం ఇలా తెలుగు పాపులేషన్ బాగా పెరిగిపోయిందండి. So coming back to our actual topic, చౌరస్తా అని డాలస్ ఎగ్జాక్ట్ సిటీ కాదు, బట్ డాలస్ నుంచి కొంచెం దూరంలో సబర్బ్స్ అనుకోండి. సో చౌరస్తాకి కపుల్ ఆఫ్ చైన్ స్టోర్స్ లాగా, అంటే లాస్ట్ ఫ్యూ ఇయర్స్ లో స్టార్ట్ చేసి store after store he's been doing it అనమాట. సో ఈ చౌరస్తా నేను లాస్ట్ టైం డాలస్ వెళ్ళినప్పుడు కూడా విజిట్ చేశానండి. ఈ స్టోర్ అంటే ఏంటండి, ఇది grocery come eat joint type లో అనమాట. So you can shop me Indian grocery, meat and basic గా సమోసా, చిన్న చిన్న టేక్అవుట్స్ టైప్ లో ఇది బాగానే ఉంటుంది చౌరస్తా. అయితే ఈ చౌరస్తాలు ఏంటంటే అండి, meat already pre labelled pack చేసి పెట్టి ఉంటుంది. సో ఎన్ని పౌండ్స్, ఎంత వెయిట్ ఉంది అండ్ ఎంత money, okay, pre label already print చేసి ఉంటుంది. అయితే ఈ స్టోర్కి ఇద్దరు స్టూడెంట్స్ వచ్చి ఒక మీట్ ఆల్రెడీ ప్యాక్డ్ ఉన్న మీట్ని తీసుకొని ఆర్గ్యుమెంట్ స్టార్ట్ చేశారనమాట స్టోర్లో. ఏంటంటే ఇప్పుడు సే ఆ మీట్ ప్యాకెట్ కనుక 2 పౌండ్స్ ఉందనుకోండి, 2 పౌండ్స్ మనం ఇక్కడ ఇండియాలో కేజీస్లో ఎలా చేస్తారో ఇక్కడ పౌండ్స్ is lbs అనమాట. ఓకే, సో ఓనర్ని పిలువు, ఇది 2 పౌండ్స్ ఉండాల్సింది 1.8 పౌండ్సే ఉందనుకోండి. సో ఉన్నదానికంటే, అంటే లేబుల్ మీద ఉన్నదానికంటే తక్కువ వెయిట్ ఉంది అనేది వీళ్ళ కాన్సెప్ట్. ఓకే, ఓనర్ని పిలవమని చెప్పి గోల చేసి రచ్చ చేయడం స్టార్ట్ చేశారు. ఓనర్ వచ్చాక వీళ్ళు రికార్డ్ చేయడం స్టార్ట్ చేశారు అనమాట. ఏంటంటే వాళ్ళ రికార్డింగ్ లో వాళ్ళు ఎవిడెంట్ గా పెట్టుకున్న ఫ్యాక్టర్స్ ఏంటంటే 2 పౌండ్స్ ఉండాలి, 1.8 పౌండే ఉంది, నువ్వు నీ కస్టమర్స్ ని మోసం చేస్తున్నావు అనే ఒక పాయింట్ ని ఈ స్టూడెంట్స్ ని ఎస్టాబ్లిష్ చేయడానికి ట్రై చేశారు. ఓకే, సో ఇలా గోల చేస్తున్న వీడియో తీసి రికార్డ్ చేశారు. రికార్డ్ అంతా అయిపోయి ఆఫ్ చేశాక, కెమెరా ఆఫ్ అయ్యాక, నాకు 100K ఇవ్వాలి, నువ్వు blackmailing అనమాట, మీరు నువ్వు 100K ఇవ్వు, లేకపోతే కనుక ఈ వీడియో తీసుకెళ్ళి సోషల్ మీడియాలో పెట్టి వైరల్ చేస్తా, ఏ ఇన్స్టాలోనో టిక్ టాక్ ఏదో పెడతారు కదా, సో అట్లా పెట్టి నేను వైరల్ చేస్తా, నాకు మర్యాదగా 100K ఇవ్వు, $100,000 అనమాట. సో 100K ఇవ్వు అని చెప్పి బ్లాక్మెయిల్ చేయడం స్టార్ట్ చేశారు స్టూడెంట్స్. ఎవరికైనా ఒకవేళ తెలియకపోతే అండి, రఫ్గా 100K అంటే ఇప్పుడు 85 అలా జరుగుతుంది కాబట్టి dollar close to 86 lakhs అనుకోండి. So they are demanding 86 lakhs. Okay, so ఇంకా ఆ ఓనర్ ఆ టైంకి ఏమనుకున్నాడేమో, are you know ఇట్లాంటి వాళ్ళని చాలా మంది చూసాడో మనకు తెలీదు. సో ఆయన ఏం చెప్పాడంటే ఒక 2 days తర్వాత కలుద్దాము, డేట్ అండ్ టైం ఫిక్స్ చేసుకొని మనం అక్కడ కలిసి కూర్చొని మాట్లాడుకుందాం టైప్లో ఒక మొత్తానికి ఒక వెన్యూ, ప్లేస్, టైం ఏదో ఫిక్స్ చేసుకున్నారు. సో ఆ 2 days తర్వాత when ever they met, పైసలు ఇవ్వమని అడిగితే స్టోర్ ఓనర్ అతను ఏం చేస్తాడు ఉల్టా, ఏం బ్రదర్ నీకు చిక్కడపల్లిలో నీ మీద క్రిమినల్ కేసు ఉంది కదా, నీ వైఫ్ డివోర్స్ కేసు నడుస్తుంది, ఇది అది. ఇతను ఏంటంటే ఇండియాలో నా కేసు గురించి నీకెందుకు, నువ్వు నేను అడిగిన మనీ ఇవ్వకుండా నువ్వు ఇదంతా ఎందుకు చెప్తున్నావు, ఇదంతా ఈ ఇద్దరికి మధ్యలో ఒక ఆర్గ్యుమెంట్ జరుగుతుంది. ఆర్గ్యుమెంట్ జరిగేదంతా రికార్డ్ అయింది. సో ఇప్పుడు నన్ను బ్లాక్మెయిల్ చేసావు కదా, ఇప్పుడు ఇదంతా రికార్డ్ చేసా, ఇప్పుడు నేను పెడతా, మీ మమ్మీ డాడీకి తెలుసా ఇదంతా అది ఇది అని చెప్పి ఇప్పుడు ఆ స్టోర్ ఓనర్ గొడవ చేయడం స్టార్ట్ చేశాడు. అండ్ నన్ను హరాస్ చేస్తున్నారు అని చెప్పి నేనే మీ మీద మీడియాలో వైరల్ చేస్తా అని చెప్పి గొడవ గొడవ చేసి ఈ హడావిడిలో మొత్తానికి కాప్స్ వచ్చి వాళ్ళిద్దరు స్టూడెంట్స్ని తీసుకుని అరెస్ట్ చేసి తీసుకెళ్లారు. ఓకే, ఫస్ట్ అండి, ఇప్పుడు నీతిరా న్యాయం రా ఇదిరా అదిరా అనుకుంటే ఎస్ అండి, I agree. ఇప్పుడు స్టోర్ ఓనర్ 2 lbs అని చెప్పి మీట్ 1.8 lb అలా నా దగ్గర ఒక $2, మీ దగ్గర ఒక $2 ఇట్లా అన్ని తీసుకొని obviously he's becoming rich, he's fooling around people. ఇది నేను కాదు అనలేను. కానీ ప్రాబ్లం ఏంటంటే అండి, స్టోర్ ఓనర్ కనుక పబ్లిక్ ని మోసం చేస్తున్నాడు అనేది మీ పాయింట్ అయితే I agree అండి, మీరు పాయింట్ లో లాజిక్ తప్పేం లేదు. పోలీస్ స్టేషన్ లో స్టాప్ బై అవ్వండి, ఇదిగో ఇట్లా జరిగింది, ఇప్పుడు నేను 1.8 పౌండ్ చూడు ఇది ఇలా ఇలా అని చెప్పి ఆ కాప్కి కంప్లైంట్ ఇస్తే వాళ్ళకున్న సీరియస్ వ్యవహారాల్లో దీని ప్రయారిటీ ఏంటో చూసుకుని దీని మీద ఫోకస్ చేస్తారు. ఇది పిలిపిత్ర వ్యవహారం, ఇదేం పట్టించుకోవడానికి లేదు, ఇట్లా చాలా మంది చేస్తారు, వెళ్ళిపో ఇదేం వద్దు అని అతను అంటాడా, కాప్ అంటాడా, ఆ తర్వాత విషయం. కాప్స్ ఎలా రియాక్ట్ అవుతారు మోస్ట్ ఆఫ్ the time ఇలాంటివి ఏదైనా సరే రిజిస్టర్ చేసి కేసు ఇప్పుడు సీరియస్ గా రియాక్ట్ అవ్వాల్సిన కేసు కాకపోతే రేపు వెళ్ళి చెక్ చేయకపోవచ్చు, ఇప్పుడు వారం రోజులో 10 రోజులు దీని మీద ఏమి ఇది చేయాలో చేస్తారు, డెఫినెట్లీ దీని మీద ఏదో ఒకటి చూస్తారు. ఓకే, అలా కాదని చెప్పి నువ్వే పోయి నీ అంతట నువ్వే నాకు స్టోర్లో గోల చేసి నువ్వు నన్ను మోసం చేసావు అని కొట్లాడారనుకోండి, ఒక లెవెల్ వరకు టాలరేట్ చేస్తారండి. ఒక లెవెల్ తర్వాత సీరియస్లీ అది ఇదిగా అవుతుంటే అసలు స్టోర్ అతనే కాప్స్ కి కాల్ చేసి he will make you get escorted, right? So అది కూడా తప్పే కదా. మీరు వెళ్ళి మీకోసం మీరు ఆర్గ్యూ చేసుకోవడం తప్పలేదు. ఇప్పుడు స్టోర్కి వెళ్ళి అలా గలాబా చేయడం వల్ల ఏమవుతుంది, you will have escorted. అది కూడా మీ వల్ల. ఇప్పుడు అతను కాప్ వచ్చిన తను ఏది ఓకే ఇది పిల్లపిత్ర వ్యవహారం అని చెప్పి వదిలేస్తాడా మిమ్మల్ని, లేదా మీ మీద హెరాస్మెంట్ అండ్ ఇలాంటి కేసు ఏదైనా బుక్ చేస్తాడా అనేది అది కాప్ డిస్క్రిప్షన్ మీద ఆధారపడి ఉంటుంది. అంతేగాని కాప్ ఇది లైట్ గా తీసుకుంటాడు అని నేను ఇలా కన్ఫర్మ్ గా చెప్పలేను, సీరియస్ గా తీసుకుంటాడని కన్ఫర్మ్ గా చెప్పలేను. కొన్ని కొన్ని సార్లు కాప్స్ కూడా చిన్న చిన్నవి అనుకోండి, if it's not affecting anybody, సర్లే పోన్లే పిల్లలు అని చెప్పి చూసి చూడకుండా వదిలేస్తారు. చిన్న చిన్న ఏదో చిన్న విషయాలు అయితే ఏదో వర్బల్ స్పాట్ జరుగుతుంది ఇలాంటివి. ఓకే, ఇప్పుడు ఈ ఇంతట్లో ఏం జరుగుతుందండి, ఇప్పుడు ఆ స్టోర్ ఓనర్కి జరిగిన నష్టం ఏంటి, ఏముంటదండి, ఏముండదు. ఎంత గొడవ జరిగినా ఏం జరిగినా ఓ 4 రోజులు బద్నాం అవుతాడు, ఒక 4 రోజులు స్టోర్లో సేల్స్ తక్కువ ఉంటాయి. ఐదో రోజు ఏం చేస్తారండి, మన ఇంటి పక్కనే ఈ స్టోర్ ఉందని చెప్పి ఇట్లా ఏదో ఉందనుకోండి, కొంచెం బాగుంటది ఫుడ్, మిగతా అన్ని బాగానే ఉంటాయి, రీసెంట్గా ఏదో కేసు అయింది, అందరు మర్చిపోతారండి ఇలాంటివి. Unless someone dies or something happen, food poisoning ఏదో ఏదో అయ్యి ఉంటే తప్ప ఈ అందరూ ఇంత సీరియస్ గా గుర్తుపెట్టుకొని ఆ స్టోర్కి వెళ్ళడం మానేసే అంత సీన్ అయితే యూజువలీ ఉండదు. ఎస్పెషల్లీ నేను మెన్షన్ చేసిన ఇంత క్రౌడ్ ఆఫ్ దేశీ పాపులేషన్ లో జరగనే జరగదు. సో ఆనెస్ట్ గా ఏం జరగచ్చు, ఆ స్టోర్ ఇది కనుక సీరియస్ ఇష్యూ అయితే స్టోర్ ఓనర్ మీద కన్స్యూమర్ కేసు నడుస్తుంది. ఇయర్స్ ఇయర్స్ కన్స్యూమర్ కేసు నడిచాక ఏదో ఒక మ్యాటర్ కొలిక్కి వచ్చినప్పుడు ఏదో జరుగుతుంది.
ఇంకొకసారి జరగొద్దు అనో, ఫైన్ అనో ఏమో, I don't know, never involved into a consumer case, నాకు ఐడియా లేదు. బట్ జనరల్గా ఇలాగే కదండి జరుగుతుంది. కానీ ఇప్పుడు స్టూడెంట్ పరిస్థితి ఏంటండి? ఇది టిపికల్గా అయితే ఎక్స్టార్షన్ కేసు అండి. ఓకే, బ్లాక్మెయిల్ చేసి మనీ గుంజడం అనేది ఎక్స్టార్షన్ కేసు అవుతుంది. సో ఇది ఒక ఫెలోనీ కిందకి కన్సిడర్ చేస్తారు, which will be a criminal record, right? So ఈ ఫెలనీ అనే రికార్డు అవసరమా? ఓకే, క్వశ్చన్ నెంబర్ 1. ఇది మనకి ఒక 100Kనో వచ్చేదా లేదా, వీడు 100K demand చేస్తే వాడు 50K అన్నా ఇస్తాడని వీళ్ళ ఒపీనియన్, వాళ్ళ మైండ్లో ఏం జరిగిందో మనకు తెలీదు. బట్ ఓవరాల్గా నువ్వు ఈ రోజున వసూలు చేసే డబ్బులు లాంగర్ టర్మ్లో నీకు ఇది ఎంత యూస్ఫుల్ అనేది వాళ్ళు ఆలోచించుకున్నారా, ఆర్ ఆ ఏజ్కి ఆ మెచ్యూరిటీ లేదు, ఏదో వెళ్ళి హవాలో చేసేసారా నాకు తెలీదు. బట్ ఈ స్టూడెంట్కి ఇది ఇప్పుడు తెలియదేమో కానీ లాంగ్ టర్మ్లో ఇది చాలా ఎఫెక్ట్ అండి. ఎలా అంటే ఇప్పుడు మనలో చాలా మంది ఇందాక నేను చెప్పినట్టు మనం ఐటీలో పనిచేస్తాము, ఐటీలో సెటిల్ అవుతాము. సో IT job చేయాలని మనం చాలా మంది అనుకుంటాం. మీరు ఏ కంపెనీకి అప్లై చేసి మీరు ఇంటర్వ్యూ ఇచ్చి ఇంటర్వ్యూ క్లియర్ అయ్యి మీకు ఒక జాబ్ ఆఫర్ వస్తే the first thing company does, మీ మీద బ్యాక్గ్రౌండ్ చెక్ చేస్తుంది. 7 years compulsory background check జరుగుతుందండి. అండ్ యూజువలీ ఏమేమి చెక్ చేస్తారు? మీ క్రిమినల్ హిస్టరీ, మీ లాస్ట్ పనిచేసిన కంపెనీస్ ఏదైనా ఉంటే రెఫరెన్సెస్, ఇలాంటివన్నీ చెక్ చేస్తారు. కొన్ని కంపెనీస్ డ్రగ్ టెస్ట్ కూడా తీసుకుంటాయి, మీరు మారువానా ఎక్సెట్రా ఎక్సెట్రా ఇలాంటివి ఏదైనా ఉందా లేదా అనేది, బాడీ కంటెంట్. ఓకే, నెక్స్ట్ యూజువల్గా అండి ఫెడరల్ ప్రాజెక్ట్స్ కోసం అయితే finger printing and security clearance కూడా అడుగుతూ ఉంటారు. బట్ ఈ మధ్యలో లాస్ట్ కపుల్ ఆఫ్ ఇయర్స్ నుంచి అయితే బాగా కనిపిస్తున్నాయి, కొన్ని ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ అయితే ఫింగర్ ప్రింటింగ్ కూడా అడుగుతుంది. ఓకే, సో ఇప్పుడు వీళ్ళకి ఇంత బ్యాక్గ్రౌండ్ చెక్ జరుగుతుంది, ఇదంతా ప్రాబబ్లీ ఇప్పుడు కాలేజ్ ఈ స్టూడెంట్ ఈ హవాలో ఇప్పుడు తెలియదేమో కానీ బట్ డౌన్ the lane ఇప్పుడు 2-3 years తర్వాత వీళ్ళు when they are out of all this mess and start applying into jobs, ఇప్పుడు చాలా కంపెనీస్ వీళ్ళని హైర్ చేసుకోవడానికి ఇష్టపడరండి. ఎందుకు అంటే ఈ ఫెలోనీ క్రిమినల్ రికార్డ్ని చూసి అండ్ వీళ్ళ మీద ఈ ఫెలోనీ చూసి హైర్ చేసుకోరా అనే క్వశ్చన్ అడిగితే నేను చెప్పే personal answer most of them hire చేసుకోరండి. ఎగ్జాంపుల్ చెప్తా చూడండి. ఇప్పుడు మీరు సిటీ బ్యాంక్కి అప్లై చేశారనుకోండి, okay, Citi bank or some బ్యాంక్కి అప్లై చేశారు, మీ మీద సే ఒక బ్యాంక్రప్సీ కేసు నడుస్తుంది ఏదో ఒకటి. సో అప్పుడు బ్యాంక్రప్సీ ఏంటండి, it's money laundering, మనీకి related something like that, right? అప్పుడు సిటీ బ్యాంక్ మిమ్మల్ని హైర్ చేసుకోదండి. మీ మీద అలాంటి కేసు ఉంది, అది ప్రూవ్ అయిందా, మీరు గిల్టీయా not గిల్టీయా, you are on that radar, so there is high chance అలాంటి ఇన్స్టిట్యూట్స్ మిమ్మల్ని హైర్ చేసుకోరు. సో ఇప్పుడేదో ఈజీగా 100K వస్తాయని చెప్పి ఇది మీరు లాంగ్ టర్మ్ కి బొక్క పెట్టుకున్నట్టే కదా. ఇలా చాలా మంది కంపెనీస్ ఇలాంటి హిస్టరీ ఉంటే కనుక హైర్ చేసుకోవడానికి చాలా వరకు ఇష్టపడరు. ఒకవేళ ఇష్టపడినా ఆ క్లయింట్ చేసే వర్క్ కి మీ రికార్డ్ కి సంబంధం లేకపోయి ఉండాలి, లేకపోతే వాళ్ళు అదే లైన్ లో ఉంటే కనుక most of the time they don't want to hire you.
సో ఇది ఒక సినారియో అయితే నేను ఇంకొక సినారియో చెప్తాను అండి. ఇది last year few months back జరిగింది న్యూ జెర్సీలో. ఓకే, హోబోకెన్ అని ఒక ప్లేస్ ఉంటుందండి, అది న్యూ జెర్సీలో ఉంటుంది, but it's very close to New York City border అనమాట. అయితే అక్కడ ఒక యూనివర్సిటీ ఉంది అండ్ చాలా మంది ఇండియన్ స్టూడెంట్స్, యూనివర్సిటీ ఉందంటే చాలా వరకు అంతే కదండి, ఇండియన్ స్టూడెంట్స్ చుట్టుపక్కల ఉంటూ ఉంటారు. అక్కడ ఒక అమెరికన్ గ్రాసరీ స్టోర్ ఉందండి, షాప్ రైట్ అని, గ్రాసరీ, బేకరీ ఎక్సెట్రా ఎక్సెట్రా అనమాట. సో అక్కడ ఇద్దరు అమ్మాయిలు, వాళ్ళిద్దరిని అరెస్ట్ చేశారు. ఇప్పుడు వాళ్ళు చేసింది ఏంటి, యాక్చువల్గా మాకు ఇప్పుడు న్యూ జెర్సీలో ప్లాస్టిక్ బ్యాన్ అయిందండి. అంటే ఏంటంటే మీరు స్టోర్కి వెళ్తే కనుక చెక్అవుట్ జరిగాక ప్లాస్టిక్ బ్యాగ్స్ స్టోర్ ఇవ్వట్లేదు, ఇంకా it's no more plastic bags banned కదా. సో మనమే ఇంటి నుంచి బ్యాగ్స్ తీసుకెళ్ళాలి. బ్యాగ్స్ తీసుకుని వెళ్తే మనం చెక్అవుట్ చేశాక we can carry them out store నుంచి. సో ఇంటి నుంచి మనమే తీసుకెళ్ళాలి కదా, ఇది ఒక ఫెసిలిటీ ఉంది ఇప్పుడు. సో బ్యాగ్ తీసుకుని స్టోర్లోకి వెళ్ళడము, కార్ట్లో ఇప్పుడు మీ చేతిలో బ్యాగ్ ఉంది, కార్ట్లోకి 2 ఐటమ్స్ వేసి బ్యాగ్లోకి 2 ఐటమ్లు వేసుకోవడం అనమాట. అంటే ఏంటంటే స్టోర్లోంచి వాకౌట్ చేసేటప్పుడు మీ దగ్గర 12 ఐటమ్స్ ఉన్నాయి, మీరేమో 2 ఐటమ్స్కి పే చేశారు, 10 ఐటమ్స్కి పే చేయకుండా. It's shoplifting in other words. Okay, so వీళ్ళు ఇట్లా ఒక ఫ్యూ టైమ్స్ ఆల్రెడీ చేశారనమాట. చేసినప్పుడు ఫ్రీక్వెంట్ ఇప్పుడు కెమెరాస్ మానిటరింగ్ ఇదంతా ఉంటూ ఉంటుంది కదా. సో ఫ్రీక్వెంట్ షాప్ లిఫ్టర్స్ ఎవరెవరైతే ఇట్లాంటివి చేస్తుంటారో వాళ్ళని రౌండ్ అప్ చేసి పెడతారు కదా. సో వీళ్ళని అలా రౌండ్ అప్ చేసి పెట్టుకున్నారు. సో నెక్స్ట్ టైం వీళ్ళు స్టోర్లోకి వాకింగ్ చేసినప్పుడు రెడ్ హ్యాండెడ్ గా ఇవన్నీ మంచిగా పెట్టి కాప్స్ కి కాల్ చేసి అమ్మాయిలు ఇద్దరిని దించుకుని వెళ్ళారు. ఇప్పుడు ముందు నేను చేయలేదు ఎస్ అని నో అని ఇదంతా ఎంతైనా కాప్ సీన్ లో దిగాక వాళ్ళ టెక్నిక్స్ వాళ్ళకు ఉంటాయి కదండి, సినారియో మొత్తం మారిపోతుంది. సో వాళ్ళిద్దరికి they got arrested. And ఇప్పుడు ఇది shoplifting is also criminal offence అండి, it will also be considered as a felony. So ఇప్పుడు ఈ short term techniques, short term pleasures, 4 రోజులు you might get money or you might skip paying bills, ఇవన్నీ చూడడానికి ఆ టైంలో జల్సా, మేబీ ఆ time of the blood, I don't know, ఇవన్నీ ఈ టర్మ్కి బాగుంటాయండి. కానీ లాంగ్ టర్మ్లో ఇది మన సక్సెస్ఫుల్ కెరియర్కి చాలా ఇంపాక్ట్ అండి. లైక్ ఇందాక నేను చెప్పినట్టు జాబ్స్ రాకపోవడము, బ్యాక్గ్రౌండ్ చెక్ వల్ల ఇంపాక్ట్ అవ్వడము, F1 cancel అవ్వడము, లేదా డీపోర్ట్ అవ్వడము, ఇలాంటివి చాలా, అంటే ఆన్ అ లాంగర్ టర్మ్ ఇవే ఇలా ఉన్నాయంటే గ్రీన్ కార్డ్, సిటిజన్షిప్ వాటికి ఇంకా ఎక్కువ ఇంపాక్ట్ అవుతుంది. సో ఒక సామెత ఉంది కదండి మనకు, పాత సామెత, పరాయి సొమ్ము పాము లాంటిది అని. సో పాతకాలం సామెతలు చెప్తున్నాను అనుకోకండి, పాతైనా కొత్తైనా మనం అర్థం చేసుకోవాల్సిన కాన్సెప్ట్ ఒకటే ఇందులో. సో ఎవరైనా అండి స్టూడెంట్స్ కనుక ఇది వింటూ ఉంటే ఇలాంటి ఇప్పుడు ఏదో ఒక హవాలో పక్కోడు చేశాడనో ఇన్ఫ్లుయెన్స్ అయ్యో ఇలాంటి తప్పులు చేయకండి. ఎందుకంటే యాజ్ I said ఈ రోజుకి ఇది బాగానే ఉంటుంది, ఈ పూటకి ఈ పబ్బం గడుస్తుందేమో, కానీ లాంగ్ టర్మ్ మన మీద చాలా హోప్స్ పెట్టుకొని మన పేరెంట్స్ చదివించాలనో ఇంకోటో ఇంకొకటో, మనం ఇప్పుడు చదువుకొని రేపటి రోజు బెటర్ ఫ్యూచర్ కోసము ప్రతి పేరెంట్ ఇంతే కదండి అనుకుంటారు. సో మనకు ఒక బెటర్ ఫ్యూచర్ ఇవ్వాలని మన పేరెంట్స్ మన కోసం కష్టపడుతూ ఉంటారు. సో we are వాళ్ళ హోప్స్ అన్నింటిని కిల్ చేసేసి లాంగ్ టర్మ్ లో మన లైఫ్ ని కూడా మనం స్పాయిల్ చేసుకోవడం, I don't think it's worth all this effort. So వద్దు ఇలాంటివి. ఎవరైనా ఇంటెన్షన్స్ ఎలా ఉంటే కనుక ఇప్పుడు మనం ఇలాంటి కపుల్ ఆఫ్ ఇన్సిడెన్సెస్ ని చూస్తున్నాం కదా, ఇవి చూసైనా మనం బుద్ధి తెచ్చుకుందాం. సో thanks for listening అండి. నేను ప్రణీత. Thanks T mixture భయ్యా నా ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అండ్ ఈ ఆపర్చునిటీకి. Please like, share and subscribe T mixture and T mixture enjoy.